శ్రీమాత్రే నమః. soundarya lahari ఐదవ శ్లోకము. ఇందులో అమ్మవారి యొక్క సేవా మహిమని వివరించారు శంకరుల వారు. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాన్నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. హరి అనగా విష్ణువు ప్రణత జన నమస్కరించు జనులకు సౌభాగ్యజననీం సౌభాగ్యాన్ని ప్రసాదించే తల్లివైన త్వాం నిన్ను ఆరాధ్య ఆరాధించి పురా పూర్వమొకప్పుడు నారీభూత్వ స్త్రీ రూపాన్ని ధరించి పురరిపుమపి త్రిపురహరుడైన శివుని సైతం క్షోభమనయత్ చిత్తక్షోభమునకు గురిచేశాడు. స్మరోపి మన్మధుడు కూడా త్వాం నిన్ను గూర్చి నత్వ నమస్కరించి అనగా నిన్ను పూజించి రతినయన లేహ్యేన రతీదేవి కన్నులకు ఆనందాస్వాదకరమైనటువంటి వపుష చక్కని దేహముతో మహతాం గొప్పవారైనటువంటి మునీనామపి వైరాగ్య భావంతో మౌనంగా తపస్సు చేసుకుంటున్న ఋషులను సైతము అంతః వారి యొక్క మనసుల లోపల మోహాయ మోహ పరవశులను చేయుటకు ప్రభవతి సమర్థుడు హి అయ్యాడు కదా తల్లి. జగజ్జనని నమస్కరించే భక్తులకు సౌభాగ్యాన్ని ప్రసాదించేటటువంటి నిన్ను ఆరాధించి విష్ణుమూర్తి పూర్వం ఒకసారి జగన్మోహిని రూపాన్ని పొంది త్రిపురహరుడైనటువంటి శివుని సైతం మోహపరవశుణ్ణి చేసి చిత్తక్షోభాన్ని కలుగజేశాడు. అట్లే మన్మధుడు కూడా నిన్ను పూజించి నీ అనుగ్రహాన్ని పొంది తన సతి రతీదేవి కన్నులకు ఇంపైనటువంటి సుందరాకృతిని పొంది జితేంద్రియులై మౌనంగా తపస్సు చేసుకునే ఋషులను సైతం మోహ వివసనలు చేశారు కదా తల్లి. నీ యొక్క కృప ఉంటే అంత సాధ్యమే కదా, అసాధ్యమనేది ఏదీ లేదు కదా తల్లి. ఎటువంటి వారినైనా వశపరుచుకునే శక్తి నీ యొక్క స్తోత్ర మహిమలో ఉంది కదా తల్లి అని శంకరుల వారు వివరించడం జరిగింది. ఈ యొక్క శ్లోకాన్ని గనక నిత్యం చదువుకున్నట్లయితే మనకి అందరూ కూడా వశమవుతారు. వశీకరణ అంటే గనక శత్రు నాశనం జరుగుతుంది. శత్రువులు అనేవారే మనకుండరు. అందరూ కూడా మన పట్ల ఆకర్షితులయ్యి చక్కగా అందరితోటి కూడా మనం మంచిగా ఉండడానికి, అందరూ మనని స్నేహభావంతో చూడడానికి ఎంతో ఉపయుక్తమైనటువంటిది, చక్కటి వశీకరణ శక్తి ఉన్నటువంటి స్తోత్రం ఇది. నిత్యం ఈ పా ఈ స్తోత్రాన్ని పారాయణ చేసుకుని అమ్మవారికి బెల్లం అన్నము, గుడాన్నం నివేదనగా సమర్పించినట్లయితే కనుక మనకి అందరూ కూడా వశమయ్యి మనము అందరితో మంచిగా ఉండడానికి అవకాశం కలుగుతుంది ఆ అమ్మ దయ వల్ల. శ్రీమాత్రే నమః.